ప్రభునందు మాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు తెలియజేసుకుంటున్నామండి. మరి ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో ఎందుకు చేయవలసి వస్తుందంటే, చాలా రోజుల నుంచి చాలా మంది దైవజనులు ఇటువంటి వీడియో ఒకటి చేయండి బ్రదర్ అని అడుగుతా ఉన్నారు. ఈ యొక్క ఎందుచేతనంటే మరి చాలామంది ఆ యొక్క మోసపోతూ ఉన్నారు. చాలామందికి ఆ యొక్క అనేక విధాలుగా మరి వారు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దైవజనులు వారు చాలా మరి ఆ యొక్క తెలియని మరి వారు దేవుడి విషయాలు తప్ప మరి లోకము తెలియనటువంటి ఎంతో ఆ యొక్క అమాయకులుగా వారు ఉంటారు. ప్రతి దాన్ని నమ్మేస్తారు. మరి అటువంటి దాన్ని వారు ఆసరాగా చేసుకుని మరి వారు ఏం చేస్తున్నారంటే, మరి కొంతమంది ఆ యొక్క రోమన్ క్యాథలిక్ నన్స్ లాగా మరి ఆ యొక్క మరి ఆ యొక్క ప్రొఫైల్ పిక్చర్ పెట్టుకుని మరి వాళ్ళు కొన్ని మెసేజ్లు పంపుతూ ఉన్నారు. మొదట దేవుని వాక్యాలు పంపుతూ ఉన్నారు. దేవుని వాక్యాలు పంపి మరి ఇదిగో మరి ఆ యొక్క బైబిల్ గ్రంథంలో ఇలా ఉంది, ఆ యొక్క ఆ వచనంలో ఇలా ఉంది, దాన్ని బట్టి నువ్వు ఆశీర్వదించబడతావని ఉంది, దేవుడు నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు, నీ అడ్రస్ పంపు, నీ ఈమెయిల్ పంపు, నీ ఫోన్ నెంబర్ పంపు అని వాళ్ళు నీకు ఒక ప్యాకెట్ పంపిస్తాము అని వాళ్ళు కొన్ని మనం ఆ యొక్క మనకేదో ప్యాకెట్ పంపినట్లుగా మరి ఆ విధంగా ప్యాకెట్ మళ్ళీ అది ఎక్కడో ఎయిర్పోర్ట్ వచ్చి ఆగిపోయినట్లుగా మరి ఈ విధంగా ఇలాగా ఒక మరి మనల్ని చాలా తప్పుదోవ పట్టించి చాలామంది డబ్బులు నష్టపోతూ ఉన్నారు. ఒక యవనస్తుడైతే మరి అబ్బాయి బాగా చదువుకున్నాడు, ఇంజనీరింగ్ అది చేశాడు. మరి అయినప్పటికీ కూడా మరి అబ్బాయి ఎలా మోసపోయాడో, ఇంచుమించు 1,00,000 రూపాయలు 1,50,000 వరకు మోసపోయాడు. మరి ఆ డబ్బులు తిరిగి రాలేదు అని ఆ పాస్టర్ గారు చెప్పినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అందుకనే ఆ పాస్టర్ గారు ఇటువంటివి అనేకము మరి మనం వింటా ఉన్నాం. మరి అందుచేతే మరి చాలామంది దైవజనులు నన్ను అడిగారు, బ్రదర్ మీరు ఇలాంటి వీడియో ఒకటి చెయ్యండి, మరి మన వాళ్ళని కూడా కొంచెము జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఎవరు కూడా ఇలాగా ఆశ చూపించినప్పుడు ఎవరు కూడా మీకు ఏదైనా గిఫ్ట్ పంపిస్తాము, ఇదిగో మీ అడ్రస్ ఇవ్వండి, మీ ఈమెయిల్ ఇవ్వండి, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అంటే మీరు ఇవ్వద్దు అని మరి మీరు తెలుసుకోవాలి అనేటువంటిది మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క అడ్రస్లు తీసుకుని మరి ఆ యొక్క మిమ్మల్ని మరలా బాధ పెడతా ఉంటారు. మరలా అది అక్కడ వరకు వచ్చిందండి, ఎయిర్పోర్ట్ వరకు వచ్చింది, ఢిల్లీ వరకు వచ్చింది, ముంబై వరకు వచ్చింది, అలా ఏదేదో వాళ్ళు కథలు చెప్తూ ఉంటారు. ఒక 50,000 ఇవ్వండి, 50,000 ఇస్తే ముంబై నుంచి మళ్ళా ఆ ప్యాకెట్ మళ్ళీ మీ హైదరాబాద్కి వచ్చేస్తుంది. అలాగా మరి వాళ్ళు ఆ యొక్క అంచెలంచెలుగా అంచెలంచెలుగా మీ దగ్గర 25,000, 10,000, లేదంటే అలాగలాగా నెమ్మది నెమ్మదిగా అదొక బిజినెస్ టెక్నిక్ లాగా మరి వాళ్ళు మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి ప్రయత్నిస్తారే కానీ అక్కడ ఎటువంటి ప్యాకెట్ ఉండదు, ఎటువంటి మరి ఎయిర్పోర్ట్లో ఆగిపోవడం, కస్టమ్స్ వాళ్ళు పట్టుకోవడం ఇటువంటిది ఏమీ ఉండదు. అదంతా కూడా మోసము అనేటువంటిది మనకు తర్వాత మోసపోయిన తర్వాత కానీ తెలియదు. మరి అందుచేతే నేను చెప్పేది ఏంటంటే దైవజనులకు ప్రత్యేకంగా, లేదంటే ఆ యొక్క ఆ వాట్సాప్లో ఉన్నటువంటి వారు, ఈమెయిల్స్ వస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా, లేకపోతే ఫోన్లో మెసేజ్లు వస్తున్నా, ఫోన్లో మళ్ళీ ఆ కాల్స్ వస్తున్నా, మరి ఇటువంటి వాటికి మరి మీరు ఏ విధంగా కూడా రెస్పాండ్ అవ్వకండి. ఎందుకంటే మరి ఇదంతా కూడా మోసము అనేటువంటిది మరి మీకు తెలియజేస్తూ ఉన్నాం. మరి అందుచేతే మరి తోటి సేవకుడిగా మరి ఈ విషయాలు మరి చెప్పడం నా బాధ్యత కాబట్టి మరి నేను మీకు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఆ ప్రొఫైల్ పిక్చర్ ఒక దైవ సేవకుని ఫోటో ఏదన్నా పెట్టుకుంటున్నారు, ఒక క్యాథలిక్ ఒక నన్ను ఫోటో ఒకటి పెట్టుకుంటారు. మరి అలాగ మనం ఏమనుకుంటామంటే ఎవరో క్యాథలిక్ నన్ను కదా అనుకుంటాం. కానీ ఆ ఫోటోలో వ్యక్తి నిజంగా ఆ నెంబర్ కలిగినటువంటి వ్యక్తి కాదు, ఎవరిదో ఫోటో వాళ్ళు వాడుకుంటూ ఉంటారు. మరి ఈ విధంగా మరి అటువంటివి ఏదన్నా మెసేజ్లు వచ్చినప్పుడు మీ అడ్రస్ ఇవ్వండి, మీ ఈమెయిల్ ఇవ్వండి, మీ పూర్తి పేరు ఇవ్వండి అని అడిగినప్పుడు మరి ఎవరు కూడా ఇవ్వకండి దయచేసి. ఎందుకంటే అది చాలా మోసంలో మీరు మరి ఉండిపోతారు. తెలియక మరి మీరు మళ్ళా మళ్ళా వాళ్ళకి మెసేజ్లు పెడతా ఉంటే మళ్ళా మీరు ఇంకా వాళ్ళు మిమ్మల్ని వేరే విధంగా మరి వారు మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఆ విధంగా అటువంటి మెసేజ్లు వచ్చినప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే ఒకే ఒక మాట చెప్పండి, నాకు ఇంట్రెస్ట్ లేదు, I'm not interested అని ఒక మెసేజ్ పెట్టేయండి. నాకు అవసరం లేదు అని ఒక మెసేజ్ పెట్టేసేయండి. ఆ తర్వాత మళ్ళీ మిమ్మల్ని వారు చాటింగ్ చేయరు. వాళ్ళ అలా మెసేజ్ పెట్టేసి వాళ్ళని బ్లాక్ చేసేయండి, రిపోర్ట్ చేయండి. ఆ తర్వాత మీకు వారు ఏ విధంగా కూడా మరలా వాళ్ళు మెసేజ్ పంపించలేనటువంటి విధంగా మీరు వారిని చేయగలరు. మరి ఆ తర్వాత మరి మీరు పొందుకునేటువంటి మరి ఆ యొక్క ఇంకొక ఆ యొక్క మరి ప్రమాదకరమైనటువంటి మరి పరిస్థితి మరి ఒకటి ఈ మధ్యలో మరి మా సేవకుల్లో కొంతమంది మరి వాళ్ళు అనుభవించి చాలా బాధపడుతూ ఉన్నారు. ఇంకా మరి వాళ్ళు బాధలు పడతానే ఉన్నారు. మరి వాళ్ళైతే కొంతమంది మరి చాలా మరి వాళ్ళు చాలా చదువు లేనటువంటి వాళ్ళు, దైవ సేవకులు. అసలు వాళ్ళు 4వ తరగతి కూడా చదువుకోలేదు కొంతమంది అయితే. వాళ్ళు మరి చేశారో లేదంటే మరి వాళ్ళ ఇళ్లల్లో ఉన్న పిల్లలు మరి వారికి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో మరి ఏం జరిగిందో తెలీదు. మరి ఏం జరిగిందనంటే మరి వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మరి మేము ఇవ్వలేదన్నా మరి చిన్నపిల్లలు ఇచ్చేసారు, మరి వాళ్ళకి తెలియక మరి ఆ ఓటీపీ చెప్పండి అంటే ఆ ఓటీపీ చెప్పేశారు. వెంటనే ఓటీపీ చెప్పేసిన వెంటనే మా వాట్సాప్ మరి బ్లాక్ అయిపోయింది, పనిచేయడం మానేసింది. మా వాట్సాప్ని వాళ్ళు వాడుకుని ఆ వాట్సాప్ ద్వారా మరి వేరే ఆ వాట్సాప్లో ఉన్న కాంటాక్ట్స్ అన్నిటికి కూడా నేను పంపించినట్లే మెసేజ్లు పంపించి మరి వారందరినీ కూడా డబ్బులు అడిగారంట. డబ్బులు అడిగి మరి ఎవరైనా మరి అయ్యో మన సహోదరుడే కదా డబ్బులు అడుగుతున్నాడు నిజమేనేమో అని ఎవరైనా మరి ఆ యొక్క ఎవరికి పంపించాలి బ్రదర్ చెప్పండి అని అంటే అప్పుడు ఒక బ్యాంక్ అకౌంట్ అతను వాళ్ళకి ఇచ్చేటువంటి వారు. మరి ఈ విధంగా చాలామంది మరి వాళ్ళ ఆ దైవ సేవకుని యొక్క ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ అందరికీ కూడా ఆ విధంగా మెసేజ్ పెట్టేస్తే ఒక దైవ సేవకునికి ఆలోచన వచ్చింది. అరే ఈ దైవ సేవకుడు చదువుకోలేదు కదా, ఈ దైవ సేవకుడు టైప్ చేస్తే మెసేజ్ పంపితే తెలుగులో పంపిస్తాడు కదా, మరి ఎందుకని ఈయన ఇంత మంచిగా ఇంగ్లీష్లో ఎలా మెసేజ్ పంపిస్తున్నాడు అని అనుమానం వచ్చి వెంటనే ఫోన్ చేసి అడిగితే, బ్రదర్ మీరు ఏంటి ఇలా మెసేజ్ పంపించారంటే, నేను పంపలేదు బ్రదర్, నా నెంబర్ని ఎవరో హ్యాక్ చేశారు, నా వాట్సాప్ పనిచేయట్లేదు, నా నెంబర్ మీద వేరే వాళ్ళు ఎవరికో ఇలాగా మధ్యాహ్నం నుంచి కూడా ఆ నెంబరు నుంచి చాలామందికి మెసేజ్లు పంపించి డబ్బులు అడుగుతున్నారంట, మరి మీరు ఎవరు కూడా పంపకండి, మరి మీరు ఆ నెంబర్ని బ్లాక్ చేసేయండి, దాన్ని రిపోర్ట్ చేయండి అని ఆ దైవ సేవకుడు మరి వారందరినీ కూడా మరి ఆ యొక్క ఆ విధంగా చేయకుండా ఆఫ్ చేశారు. ఇంకా ఆ నెంబరు ఇంకా ఆయనకి తిరిగి రాలేదు. ఇంకా దాన్ని పొందుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి నేను చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, మరి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఎవరికి కూడా ఆ యొక్క అడ్రస్లు పెట్టమన్నప్పుడు కానీ, మీకు ఏదైనా గిఫ్ట్ పంపిస్తామో, మీకు పార్సిల్ పంపిస్తామో, మీకు ఈ ఏదైనా మరి ఒకటి ఒక కొంత మరి విలువైన వస్తువులు మీకు పంపిస్తామని చెప్పినప్పుడు అడ్రస్లు కానీ, ఈమెయిల్స్ కానీ, ఫోన్ నెంబర్లు కానీ దయచేసి ఇవ్వకండి. మరొక ముఖ్య విషయం ఏంటంటే, మరి వాట్సాప్ నెంబర్లకి వాళ్ళు కాల్ చేసి మరి మీకు ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ మాకు చెప్పండి అన్నప్పుడు కూడా దయచేసి చెప్పకండి. ఒకవేళ ఓటీపీ చెప్పినట్లయితే మరి ఆ యొక్క మీ వాట్సాప్ వాళ్ళదైపోతుంది, ఇంకా మళ్ళీ దాన్ని మీకు తెచ్చుకోవడం చాలా కష్టమైపోతుంది. మరి అలాగా మరి ఓటీపీ చెప్పమన్నప్పుడు మరి నాకు కూడా అటువంటి కాల్స్ 2-3 వచ్చాయి. మరి అయితే నేనేం చెప్తానంటే, ఒకవేళ నేను అటువంటి కాల్స్ నేను లిఫ్ట్ చేయను. లిఫ్ట్ చేస్తే కనుక ఓటీపీ చెప్పండి అంటే మరి నేను చెప్పకుండా ఆ ఫోన్ కట్ చేస్తాను వెంటనే. మరి అలాగే మరి మీరు కూడా ఆ ఫోన్ కట్ చేసి ఆ ఓటీపీ చెప్పమని వచ్చినటువంటి ఆ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని బ్లాక్ చేసి దాన్ని రిపోర్ట్ చేసినట్లయితే మరలా ఇంకొకరికి ఆ విధంగా మరి వెళ్లకుండా మరి మీకు మరలా కాల్ రాకుండా, మరి మీరు ఏ గ్రూప్లో ఉన్నారో ఆ గ్రూప్ వారందరికీ కూడా ఈ నెంబర్ నుంచి ఇలాంటి కాల్స్ వస్తున్నాయి, మరి మీరు వాటికి సమాధానం చెప్పకండి, ఓటీపీలు చెప్పకండి, మరి అడ్రస్లు పంపకండి, ఈమెయిల్స్ మరి మీరు తెలియజేయకండి, ఫోన్ నెంబర్లు తెలియజేయకండి అని మీరున్నటువంటి గ్రూపుల్లోనే మీకు ఎన్ని గ్రూప్స్ ఉన్నాయో వాటి అన్నింటిలో కూడా మరి మీరు ఆ నెంబర్ గురించి చెప్పి ఈ నెంబర్ని మన గ్రూపుల్లో డిలీట్ చేసేద్దాం అని ఆ గ్రూప్ అడ్మిన్కి చెప్పినట్లయితే ఆ గ్రూప్ అడ్మిన్ ఆ నెంబర్స్ని ఆ గ్రూపులో డిలీట్ చేసేస్తారు. అలా చాలామంది మరి ఆ యొక్క మరి చాలామంది ఈ విధంగా సహకారులు మరి ఈ విధంగా చేయడం ద్వారా మరి కొంతమందిని ఇలాగా అడ్డుకట్ట వేయగలుగుతూ ఉన్నారు. మరి ఈ యొక్క విషయాలు మరి మీకు తెలియజేయాలని మరి ప్రేమపూర్వకంగా మరి ఈ విషయాల్ని మరి మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరు ఆ యొక్క వీడియో చూసినప్పుడు ఎటువంటి ఆ యొక్క నెంబర్లు మరి ఆ యొక్క ఏదైతే మరి మీరు ఆ నెంబర్లు మరి ఆ కాల్స్ వచ్చాయో ఆ నెంబర్స్ మీరు బ్లాక్ చేసి రిపోర్ట్ చేసి ఒకవేళ మరి ఈ యొక్క వీడియో చూస్తున్నప్పుడు వీడియోలో కూడా కామెంట్స్ రూపంలో మీరు మాకు తెలియజేయండి. ఆ కామెంట్స్లో మరి వచ్చినటువంటి వారు వీడియో చూసినటువంటి వారు తెలుసుకుని ఏ విధంగా ఇలాగా ఏ ఏ నెంబర్ నుంచి వస్తూ ఉన్నాయి, ఏ ఏ కంట్రీస్ నెంబర్స్ నుంచి మరి వస్తూ ఉన్నాయి అనేటువంటిది వారు కూడా తెలుసుకుని మరి వాటిని మరి జాగ్రత్త అటువంటి కంట్రీస్ నుంచి నెంబర్స్ వచ్చినప్పుడు అటువంటి మరి ఆ యొక్క ఆ నెంబర్స్ని అటువంటి కోడ్లు, STD కోడ్లు, ISD కోడ్లు వచ్చినప్పుడు మరి వాటిని జాగ్రత్తగా చూసుకొని మరి త్వరగా దాన్ని లిఫ్ట్ చేయకుండా మరి లిఫ్ట్ చేసిన కాల్ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మరి OTP చెప్పకుండా మరి ఉండే విధంగా మనం ఉండాలని మరి ప్రేమపూర్వకంగా మనవి చేసుకుంటూ ఉన్నాను. అందుచేత ఈ వీడియో చూసిన వారందరూ కూడా మరి ఆ యొక్క మరి మీరు తెలిసిన వారందరూ కూడా మరి ఈ విషయాన్ని తెలియచేయండి. మరి మీరు కూడా ఇటువంటి వీడియోలు చేసి మరి అనేక మందికి మరి ఆ యొక్క మీరు కూడా మీ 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 విషయాలు మీరు తెలియజేయాలి. ఇంకా మీరు ఇలాంటి విషయాలు అనేకము మరి జరుగుతూ ఉన్న విషయాలన్నీ కూడా మీరు ఇతర దైవజనులకు తెలియజేసి వారిని కూడా మరి మీరు ఆ యొక్క ఆ మోసంలో పడిపోకుండా మీరు ఆఫ్ చేయాలి, కాపాడాలనుకుంటే మీరు దయచేసి నాతో నా నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మరి ఈ విధంగా మరి మనం మరలా ఎటువంటి మోసాలు మరి దైవజనులు మరి అనుభవిస్తూ ఉన్నారు. అటువంటివన్నీ కూడా మనం మరొక వీడియోలో మరి చేసి మరి ప్రజలందరినీ కూడా దైవ సేవకులను ప్రత్యేకంగా అప్రమత్తం చేద్దాం. ఎందుకంటే మరి దైవ సేవకులు చాలా సులువుగా మరి ఆ యొక్క అందరినీ కూడా నమ్మేటువంటి మనస్తత్వం ఉంటుంది కాబట్టి మరి ప్రత్యేకంగా దైవ సేవకుల్ని మనం ఆ యొక్క ఇటువంటి మోసాల్లో పడిపోకుండా మనం వారిని ఆ యొక్క జాగ్రత్త పరుద్దాం. దేవునికి స్తోత్రం. మరి ఈ మాటలు విన్నటువంటి మీ అందరు కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీకు వీలైనంత మరి ఆ యొక్క ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అనేక మంది ఈ వీడియో ద్వారా మరి వారు మోసంలో పడిపోకుండా మరి వారు కాపాడబడాలని మరి ఆ యొక్క ప్రార్థన పూర్వకంగా ఈ వీడియోని చేస్తున్నామండి. మరి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు.